చూడండి, పైకి నెయ్యి తేలింది, కింద గస తయారవుతుంది.
అంటే వేస్టేజా?
వేస్టేజ్, పైన అంతా నెయ్యి.
ఓకే.
ఎంత ఈ ప్రాసెస్ అవ్వడానికి ఒక 20 మినిట్స్ పట్టింది.
ఇప్పుడు ఇది వేడి వేడి మీద ఉన్నప్పుడే తీయాలనా?
ఈ వేడి మీద ఉన్నప్పుడే తీయాలి.
ఆహా!
ఇంకా ఇట్లా జల్లిగంట పెట్టేసుకొని వడబోస్తే, స్టీల్ది పెట్టాలి, ప్లాస్టిక్ పెట్టిన అనుకో కాలిపోతుంది.
అంటే సుమారుగా 100 డిగ్రీస్ ఉంటుందా? ఓకే. స్వచ్ఛమైన నెయ్యి తయారైందా ఇప్పుడు?
పూస పూసగా.
పూస పూసగా. ఓకే.
ఒక్క నిమిషం.
వడబోస్తున్నట్టుందిగా. ఓకే. ఆ! చాలా చాలా మసులుకుంటూ వస్తుంది. ఇదంతా వేస్టేజా? అబ్బో! ముక్కలు ముక్కల్లాగా వచ్చినాయి ఏంటి? హుహు. రైట్. ఇప్పుడు ఇది అయిపోయింది. దీన్ని ఏం చేయాలి? వడగట్టాలా?
ఇంకంతే, కొద్దిసేపు.
అబ్బో! ఇది ఎన్ని రోజుల నుంచి తయారు చేసింది? వెన్న తయారు చేసిన పాల నుంచి?
1 మంత్, ఒక నెలకు ఒకసారి తీస్తాను నేను.
అంటే ఎన్ని లీటర్ల పాలు చేస్తుర్రు?
రోజు 2 లీటర్లు పాలు తీసుకుంటాం, చిక్కటి పాలు.
హుహు.
కాగబెట్టగానే ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఫ్రిడ్జ్లో పెడితే పైన మీగడ కడుతుంది.
ఓకే. హుహు.
సాయంత్రం మళ్ళీ చాయ్కి పెట్టినప్పుడు అందులో నుంచి మీగడ తీసి స్టోరేజ్ చేస్తాం గిన్నెలో.
ఓకే. అంటే బయట పెడితే వాసన వస్తుంది కాబట్టి ఫ్రిడ్జ్లో పెడతారా?
డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే అయిపోతుంది.
హుహు. గడ్డ కడుతుంది.
మళ్ళీ మామూలు ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా స్మెల్ వస్తుంది.
హుహు. వావ్! ఇది వేస్టేజ్ అన్నట్టు. అంటే సుమారుగా ఇప్పుడు ఎంత వెళ్ళింది?
ఓ వెళ్ళింది నెయ్యి.
ఒక లీటర్ వెళ్ళిందా? కేజీ కేజీ వెళ్ళిందా?
నెయ్యి 1 లీటర్ వెళ్ళింది.
లీటర్ అనొచ్చా? కేజీలు అంటారా?
నెయ్యి కేజీలు.
కేజీ అంటారా? కేజీ ఉంది. ఇదేంది వేస్టేజ్ అయినా ఇప్పుడు దీంట్లో ఉన్నది జాలీలో? ఓకే, దాని నుంచి ఏం వెళ్ళదా?
వెళ్ళదు వెళ్ళదు.
ఒక్కసారి అది చూద్దాం, నెయ్యి ఎంత వచ్చింది, ఎట్లా ఉందో చూద్దాం. పూస పూసగా ఉందా లేదా? వావ్, భలే ఉందిగా.
<laughs>
ఎల్లో కలర్ పూస పూసగా.
ప్యూర్ నెయ్యి.
ఓకే, దాంట్లో గంటేసావు. అబ్బో, కాలుతున్నట్టుందిగా ఇది. మస్తుగా బాగా కాలిపోయింది.
ఇది నెయ్యి.
ఇది ఇది మన యొక్క ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యి.
ఇంట్లో తయారు చేసుకునే నెయ్యి.
కొన్న దాంట్లో కల్తీలు ఉంటాయి. అంటే దీంట్లో ఎలాంటి కల్తీ లేదు.
కల్తీ లేదు.
స్వచ్ఛమైన నెయ్యి.
స్వచ్ఛమైన నెయ్యి.
ఓ.
బగారా, బిర్యానీ, స్వీటు దేనికైనా వాడుకోవచ్చు అన్నట్టు.
ఓకే.
నెయ్యి కొనకుండా మనం
ఎవరైనా ఎవరైనా ఇలా తయారు చేసుకోవచ్చు. ఓకే.
నెయ్యి చేసే ప్రాసెస్.
ఓకే.
నెయ్యి పప్పు గుత్తితో తీయకుండా ఇప్పుడు ఒక మిషన్ వచ్చింది అన్నారు.
వేడి చల్లన్న కొద్దీ పూస పూస వస్తుంది.
1500 పెడితే వస్తుంది అమెజాన్లో అన్నారు, కానీ నాకు అంత ఐడియా లేదు దాని గురించి. అసలు అది నాకు అది పెద్ద నచ్చలేదు అసలు.
ఇది పాత పద్ధతా? ఇది పాత పద్ధతా?
ఇది పాత పద్ధతి. ఇట్లా చేసుకుంటేనే మనకు బాగుంటుంది.
వావ్!
స్వయంగా మన చేతులతో చేసుకున్నట్టు ఉంటుంది.
బాగుంది. నెల రోజుల్లో కిలో నెయ్యి తీయగలిగారు. మంచిది. అంటే మన ఇంట్లో అవసరాలకు వాడుకున్న పాలు, పెరుగు చేస్తూ దాంట్లో నెయ్యి తీయటం చాలా బాగుంది.
వాడుకోవచ్చు. ఓకే.
ఓకే.